హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. ఇదేమో మా అక్కయ్య వాళ్ళ ఇల్లు అండి. అక్కయ్య వాళ్ళేమో శ్రావణ మాసము మొదటి శుక్రవారం ఇంట్లో అయితే lalithadevi parayanam పెట్టుకున్నారు. ఆ వీడియో మీకైతే షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇంట్లో అయితే పారాయణం ముందైతే ఇంట్లో దేవుడి పటాలన్నీ శుభ్రం చేసుకొని అభిషేకం చేసి ఇలా దేవుడి అన్ని ఫోటోలకైతే పూలు పెట్టేసుకొని పూజ చేసేసుకుందండి. ఇగో మంచి చక్కగా అయితే ఇక్కడ హారతి తెచ్చేస్తుంది. ఎందుకంటే కొంచెం అయినాక ఇక్కడ మొత్తం డెకరేషన్ చేసుకుంటుందండి, అలంకరించుకుంటుంది. ఇంకా ఇంట్లో పూజ చేసుకున్నాకనే స్టార్ట్ చేయాలి కదండి. ఇదంతా ఎర్లీ మార్నింగ్ అయిపోయిందండి ఈ పూజ అయితే. ఇదిగోండి, ఇక్కడైతే హారతి ఇచ్చేస్తుంది. ఇంకా మనకైతే లలితాదేవి ఫోటోకి మొత్తం డెకరేషన్కి వేస్తే అక్కైతే ఇలా బాదం చెట్టు నుంచి ఆకులు అయితే తెచ్చుకొని ఇవన్నీ ఒక్కదానితో ఒకటి ఇలా మంచిగా కుట్టుకుంది. ఎందుకో తెలుసా అండి, ఇదంతా ఒక కటన్ లాగా చేద్దామని. దేవుడి ఫోటో వెనుక కటన్ వేయకుండా, రియల్ కటన్ వేయకుండా ఈ ఆకులతోని కటన్ వేద్దామని చూపిస్తాను చూడండి. ఇదిగోండి, చూసారా అండి, చూసారా అండి ఎంత బాగుంది అసలు. ఆర్టిఫిషియల్ కాదండి, ఇది రియల్ ఆకులతోని కుట్టిన కటన్, బాదం ఆకులతోనండి. చూడ్డానికి ఎంత బాగుంది, పచ్చని ఆకులు. ఇలా దేవుని రూమ్ అయితే ఇలా కొంచెం డెకరేషన్ అయితే చేసుకుందండి. ఇంకా మొత్తం చేసుకున్నాక కూడా చూపిస్తా. ఇప్పుడు చూడండి, దేవుడి ఫొటోస్ ఉంది, చూసారా ఎంత బాగుంది చూసారా అండి. ఇలా లలితాదేవి అమ్మవారి ఫోటో అయితే పెట్టుకొని ఇటు దిక్కేమో అమ్మవారి విగ్రహం అయితే ఇలా ప్రతిష్ఠించి ఇలా దేవుని రూమ్ అయితే మంచి చక్కగా అలంకరించుకుందండి. ముందేమో దీపాలు పెట్టి దీపాల చుట్టూ అయితే పువ్వులు వేసి చక్కగా ఉంది కదండి. ఇదంతా దేవుని రూమ్ అండి. దేవుని రూమ్లోని అమ్మవారిని ప్రతిష్ఠించి ఇలా lalithadevi parayanam అయితే పెట్టుకుంటున్నారు. ఒక పీట వేసి పీట మీద ఎర్ర కలర్ బట్టేసి దాని మీద లలితామ్మదేవి ఫోటో పెట్టారు. ఇటు దిక్కేమో మనకి అమ్మవారి విగ్రహం లాగా రెడీ చేశారండి. అమ్మవారి విగ్రహం అక్కడైతే మనం చూసారండి, క్యాలీఫ్లవరు, సోరకాయ, అన్ని కూరగాయలు ఎన్నో 11 రకాల వెరైటీస్ కూరగాయలు అయితే అక్కడ అమ్మవారి చుట్టూ అయితే పెట్టారండి. మనకు సోరకాయ, క్యాలీఫ్లవర్, ఇటేమో చెరుకు గడలు అటొకటి ఇటొకటి పెట్టారండి. అమ్మవారి దిక్కు ఇటు దిక్కేమో శారీ, గాజులు, పంచైతే అన్నీ పెట్టారండి. ఇదిగోండి, అక్కయ్య అయితే వచ్చి దేవుడికైతే పూజ అయితే స్టార్ట్ చేస్తుందండి. ఇంకా దీపాలు ఉన్నాయి కదండి, ఫస్ట్ అయితే చాలా దీపాలు పెట్టారండి. చాలా దీపాలు ఉన్నాయి ఇక్కడ, చాలా దీపాలు అయితే వెలిగించుకుంటున్నారు. అంటే ఇది lalithadevi parayanam అండి. అంటే అందరు చాలామంది వచ్చారు, ముత్తైదులు చాలామంది వచ్చి ఇంట్లో లలితాదేవి సహస్రనామాలు చదువుతారండి. లలిత పారాయణం అంటారు కదండి, లలిత నామాలు అయితే చదువుతూ ఉంటారు. చాలా మంచిదండి ఇలా చదవడం వల్ల. శ్రావణ మాసంలో ఇంకా చదివితే చాలా మంచిది. ఇదిగోండి, చాలామంది అయితే వచ్చారు లలిత పారాయణం చేయడానికి. మనం చదవకపోయినా ఈ లలిత పారాయణం విన్నా మనకైతే మంచిదండి. చదువురాని వాళ్ళు ఇట్లా చదవకపోయినా ఎవరైనా పిలిస్తే కంపల్సరీ వెళ్ళి అది విన్నా మనకు చాలా మంచిదండి. కంపల్సరీ లలిత పారాయణం చదవని మాకైతే ఇలా వినండి.
ఇదిగోండి, మొత్తం దీపాలు వెలిగిస్తున్నాక దేవుని రూమ్ ఎంత చాలా చక్కగా కనిపిస్తుంది చూడండి. ఇదిగో దేవుని రూమ్లో మొత్తం దీపాలతోనే వెలుగుతుందండి. చూసారా ఎంత బాగా అనిపిస్తుంది దేవుని రూమ్ అయితే. ఇది అక్కయ్య అండి, మా అక్కయ్య దీపాలన్నీ వెలిగిస్తున్నది. పూజ అయితే స్టార్ట్ చేసినాక అక్కడ లలిత పారాయణం అయితే చేస్తారండి. దీపాలన్నీ వెలిగించినాక లలిత పారాయణం అయితే స్టార్ట్ అవుతుందండి. ఇదిగో చూసారా, దీపాలన్నీ వెలిగించినాక మనకి దేవుని రూమ్ ఎంత చక్కగా కనిపిస్తుంది చూసారా అండి. అన్ని దీపాల మధ్యలో దేవుని రూమ్ అయితే మంచిగా చక్కగా వెలిగిపోతుంది కదండి. ఇప్పుడైతే అందరు ముత్తైదులు వచ్చారన్న చెప్పాను కదా, లలిత పారాయణం అయితే స్టార్ట్ అవుతుందని మనమైతే అది విందామండి.
గురుమూర్తిర్గుణనిధిర్గోమాతా గుహజన్మభూః దేవేశీ దండనీతిస్థా దహరాకాశరూపిణి ప్రతిపన్ముఖ్యరాకాంత తిథిమండలపూజిత కళాత్మికా కళానాథ కావ్యాలాప వినోదిని సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత ఆదిశక్తిరమేయా నరహాసోజ్వలన్ముఖి గురుమూర్తిర్గుణనిధిర్గోమాతా గుహజన్మభూః దేవేశీ దండనీతిస్థా దహరాకాశరూపిణి ప్రతిపన్ముఖ్యరాకాంత తిథిమండలపూజిత కళాత్మికా కళానాథ కావ్యాలాప వినోదిని సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత ఆదిశక్తిరమేయా దేశీ దండనీతిస్థా దహరాకాశరూపిణి ప్రతిపన్ముఖ్యరాకాంత తిథిమండలపూజిత కళాత్మికా కళానాథ కావ్యాలా.
విన్నారా అండి ఎంత మంచిగా పారాయణం చేస్తున్నారు అందరూ. చాలామందికి ఇవి లలిత పారాయణం నోటెడే ఉంటాయండి. ఇలా మంచిగా అందరూ పాడినాక లలిత పారాయణం చేసినాక అయితే హారతి అయితే ఇస్తారండి. ఇదిగో చూసారా అండి, దేవుని రూమ్లో అయితే ఇలా చక్కగా అందరైతే లలిత పారాయణం అయితే చేసిల్లండి. చాలా మంచిదండి. మనం చదివినా విన్నా లలిత పారాయణం అయితే దేవుడికి అయితే చాలా ఇష్టం అండి. ఇంకా శ్రావణ మాసంలో అయితే కంపల్సరీ చదవండి ప్రతి ఒక్కరు. ఒకవేళ రాకపోయినా మనం ఫోన్లలో దేంట్లోనైనా ఆ మంత్రాలన్నా వినండి, చాలా మంచిది. ఇలా అయితే దేవుడి పూజ అయితే మంచిగా కంప్లీట్ అయిందండి, చేశారు. ఇంకా మనకైతే హారతి అయితే ఇస్తారండి అందరూ కలిసి. అప్పుడు కూడా అందరు మంచి మంగళహారతి పాటలు అయితే పాడతారండి. చూసారా అండి దేవుని రూమ్ అయితే ఎంత బాగుంది. అసలు నాకు రెండు కళ్ళు కూడా సరిపోతలేవండి, ఇంకా చూడాలనే అనిపిస్తుంది. అందుకోసమే మీకు ఇది షేర్ చేస్తున్నా అండి. అసలు లలితామ్మవారి ఫోటో ఏంది అసలు ఎక్కడ, ఇదిగో చూడండి, ఇదే మనకి లలితాంబ వారి ఫోటో అండి. ఇలా లలితాదేవి ఫోటో పెట్టుకొని దీనికైతే పూజ చేస్తుందండి. ముందు చూడండి, ఇవన్నీ బ్యాంగిల్స్, దేవుడికి ఇష్టమైన బ్యాంగిల్స్ అయితే వేసింది. అటు ఇటు ఇటు లోటస్ ఫ్లవర్స్, తమలపు పూలు అయితే పెట్టారు. ఇప్పుడైతే అమ్మవారికి హారతి అయితే ఇస్తున్నారండి అందరూ.
జననీ పరమేశ్వరి మంగళనాయకి. అందాలేలే చక్కటి తల్లికి సూర్యహారతి, అందరికన్నా చల్లని తల్లికి చంద్రహారతి, ద్రౌపది పలుకులు పలకా బ్రోచిన కర్పూర మంగళ హారతి, సకల విజయ చరణ శాశ్వత మంగళ హారతి, శ్రీలలిత శివజ్యోతి సర్వమంగళ.
ఇవ్వండి అక్కయ్య అందరు ముత్తైదులు అయితే హారతి అయితే ఇచ్చారండి. హారతి ఇచ్చినాక కొబ్బరికాయలు కొట్టినాక మన పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. దేవుడికి అయితే వడపప్పు, పానకం, ఇంకా చాలా వెరైటీస్ ప్రసాదాలు పెట్టిందండి. ఇదిగోండి మన పూజ అయితే కంప్లీట్ అయినాక దేవుని రూమ్ అయితే ఇలా ఉందండి. మీకు కనుక నా వీడియో నచ్చింది అనుకుంటే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది lalithadevi parayanam అండి. ఇదిగోండి అమ్మవారు అయితే మొత్తం ఒకసారి అయితే చూపిస్తున్నానండి. చాలా బాగుందండి. మనకి రెండు కళ్ళు అయితే సరిపో అలా ఉందండి. నిండుగా దేవుడి రూమ్ అంతా దేవుడికైతే ఇలా ప్రసాదం అయితే పెట్టి నైవేద్యం అయితే పెట్టారు. నచ్చింది అనుకుంటా మీకు కూడా వీడియో. ఇదిగోండి లలితాదేవి అమ్మవారి ఫోటో అండి ఇదైతే. మీకు తర్వాత మనం అందరికీ వాయనం ఎలా ఇస్తారంటే పూజ అంతా అయిపోయినాక వెళ్ళే వాళ్ళకి మనమైతే ఒక 2 బ్లౌజ్ పీసులు, 2 అరటి పండ్లు ఇలా అయితే ఇస్తారండి. 2 బ్లౌజ్ పీసులు, 2 తమలపాకులు, 2 అరటి పండ్లు, ఒక అర డజన్ బ్యాంగిల్స్, పసుపు కుంకుమ ప్యాకెట్, ఒక శనగల ప్యాకెట్ అయితే ఇస్తారండి. ఇలా అయితే వాయనం అయితే ఇస్తారండి అందరికీ. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you.